అమ్మమ్మ తీపి జ్ఞాపకాలు ఇప్పుడు గుర్తుకొచ్చేలాగా చేశారు. వావిలాల వాసవి, బోడుప్పల్ నుంచి మాట్లాడుతున్నాను నేను. మా ఇల్లు వచ్చేసి ఆత్మకూరు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఉప్పల్. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే ఎక్కువ బస్సెస్ ఉండేటివి కావు, ఎక్కువ లారీలు ఉండేటివి. లారీ ఎక్కాలంటే నాకు చాలా భయం వేసేది. అయినా కానీ ఎప్పుడన్నా ఒకసారి బస్ దొరికేది, ఎప్పుడన్నా ఒకసారి లారీ ఎక్కేది. బస్సు దొరికినప్పుడు మాత్రం భువనగిరి ఎప్పుడు వస్తుందా, భువనగిరి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని. మమ్మీ వాళ్ళకు కూడా ఆత్మకూరులో కిరాణం షాపు. భువనగిరి ఎప్పుడు వస్తుందా, భువనగిరి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని. భువనగిరిలో పాప్కార్న్ కోసం అని వెయిట్ చేసేదాన్ని. పాప్కార్న్ మా మమ్మీ కొనిచ్చేది. పాప్కార్న్ మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు తినేదాన్ని. బస్ స్టాండ్లో దిగాక వాటర్ ట్యాంక్ ఎప్పుడు వస్తుంది, వాటర్ ట్యాంక్ ఎప్పుడు వస్తుంది, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేసేదాన్ని. వాటర్ ట్యాంక్ దగ్గరికి రాగానే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసిందని స్పీడ్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎవరు ఫస్ట్ ఉరుకుతారా అని నేను మా సిస్టరు స్పీడ్గా గబగబా ఉరికే వాళ్ళం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక పక్కనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, మమ్మీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇల్లు. మమ్మీ వాళ్ళ సిస్టర్కి ఇద్దరు ముగ్గురు కూతుర్లు. ముగ్గురం మేము 3 2 మెంబర్స్, 5 మెంబర్స్ని చాలా ఆడుకునే వాళ్ళం. మా అమ్మమ్మ ఫుల్ ఖుషీగా ఉంటుండే మేము 5 మెంబర్స్ మేము వచ్చి ఉన్నామని. మేము ఇంకా ఊరు నుంచి వచ్చినామని చాలా ఖుషీగా ఉంటుండే మా అమ్మమ్మ. వచ్చాక అన్నీ ఆవకాయ పచ్చడి, డాబా పైన పడుకోవడం, మార్నింగ్ లేవకపోవడం, అమ్మమ్మని సతాయించడం, అప్పటి ఆటలన్నీ చాలా వెరైటీ ఆటలు, వనగంటల పీట, అష్టాచమ్మా, కైలాసం, ఇవన్నీ బాగా ఆడుకునే వాళ్ళం. అమ్మమ్మ తీపి వంటలు వచ్చేసి వెరైటీ వంటలు చేసేవాళ్ళు. అమ్మమ్మ అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక వాటర్ ట్యాంక్ ఉండేది. ఆ వాటర్ ట్యాంక్ దగ్గర వాటర్ కోసమని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మరీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎదురుగానేమో బయటనేమో వాటర్ గుంత ఉంటుండే. అందులోకి మా తాత దిగు దిగు అనేవాడు. వాటర్ కోసం అని దిగేది. ఇక అందరూ మా అమ్మమ్మ వాళ్ళకు కూడా కిరాణా షాప్ ఉంటుండే. అమ్మమ్మ వాళ్ళకు కూడా కిరాణా షాప్ ఉంటే అందరూ షాప్కి వచ్చి రానమ్మ బిడ్డనా, రానమ్మ బిడ్డనా అనేవాళ్ళు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అందరూ బాగా లైక్ చేసేవాళ్ళు. అప్పట్లో ఆ వాకిళ్ళు మంచిగా చాన్పి చల్లుకునే వాళ్ళు, అలుకు పెట్టుకునే వాళ్ళు. అలుకుతోటి అసలు ఇంటికి మస్తు అందం వచ్చేది. అసలు ఎంత బాగుంటుండే అంటే అంత బాగుంటుండే. అప్పటి రోజులు అయితే చాలా బాగున్నాయి. ఇప్పటి పిల్లలు ఇప్పటి రోజులు ఏం బాగాలేవు అసలు. అప్పటి రోజులే చాలా బాగున్నాయి. అమ్మమ్మ పెట్టే గోరుముద్దలు.